మన ఏపీసీహెచ్ఓస్కి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సందీప్ APMCA నుండి. మరి రీసెంట్గా కొన్ని నెలల నుంచి ఇమ్యునైజేషన్ సంబంధించి సిహెచ్ఓలు చేయాలా, సిహెచ్ఓలో జాబ్ చార్ట్లో ఉందనేసి కొన్ని పర్టికులర్ డిస్టిక్స్లో, తిరుపతి కాడ నుంచి కడప కానీ కొన్ని ఇతర డిస్టిక్స్లో కూడా ఇన్సిస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. ముఖ్యంగా ఈరోజు ఒక ఆడియో అయితే రావడం జరిగింది, తిరుపతి డిఏఓ గారు పెట్టారు. చాలా బాధాకరం. ఈ రోజున కమ్యూనిటీ హెల్త్ ఆఫీసరు లేదా మెడికల్ ఫెటర్నిటీలో మనల్ని MLHPగా పిలుచుకుంటే మన మిగతా క్యాడర్, కొన్ని క్యాడర్స్లో కొంత ఆఫీసర్స్ కానీ మిగతా వాళ్ళకి కానీ మనము ఈ రోజున ఒక మినీ పిహెచ్సిని పంచాయతీ పరిధిలో కట్టి 12 రకాల ఆరోగ్య సేవలను మనము ఇచ్చే క్రమంలో కనీసం ఒక రోజులో 6 గంటలు ఇక్కడ ఉండి ప్లాన్డ్గా ఒక రోజు అంటే వారంలో సోమవారము, మంగళ, బుధ, బేస్త, శుక్ర, శని ఈ రకంగా ఏ రోజులో ఏ ప్రోగ్రామ్ ఉంది, health care programme, national health programmes ఏమున్నాయి, ఆ ప్రకారంగా అంగన్వాడికి ఎప్పుడు పోవాలా, స్కూల్కి ఎప్పుడు పోవాలా, అడల్ట్ హెల్త్ క్లినిక్స్ ఎప్పుడు పెట్టాలి, ఇతర NCD కానీ CD కానీ NCD సంబంధించి ఎప్పుడు ఏం ప్లాన్ చేయాలని మనం ప్లాన్ చేసుకొని మనం చేయాల్సిన పరిస్థితి ఉంది. ఆ రకంగా ఆ 12 రకాల హెల్త్ కేర్ సర్వీసెస్ ఇవ్వాలి. ఇది మనం చేయకోకుండా మనలతో కావాలని డిపార్ట్మెంట్లో బ్యాడ్ చేస్తా, డౌన్ చేస్తా, పిఎస్సిలో స్టాఫ్ నర్స్ గారు రాకపోతే, ఫార్మసిస్ట్ గారు రాకపోతే, ల్యాబ్ టెక్నీషియన్ గారు రాకపోతే ఇక్కడ మనం ఉన్నామనేసి ANM గారు లీవ్ ఇవ్వడము, ఒకవేళ వాళ్ళు మెటర్నిటీకి పోయినా, చైల్డ్ కేర్ లీవ్లో పోయినా, ఇతర ఏ లీవ్స్ పెట్టిపోయినా, లేదా కావాలని వాళ్ళకి లీవ్స్ ఇచ్చేసి నువ్వు వాళ్ళ జాబ్ చార్ట్ చేయి, ఎవరు లేరు ఆల్టర్నేటివ్ అబ్బా, ఎవరు లేరు నువ్వే చేయాలా అని బెదిరించే 6 సంవత్సరాలు గడుస్తున్నా కూడా మన మీద ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇంకా బంద్ చేద్దాము, మనం ఆశా గారికి ఆల్టర్నేటివ్ కాదు, ANM గారి జాబ్ చార్ట్ మొత్తం చేయనీకి మనం రాలేదు, మనము వాళ్ళకి టెక్నికల్ సపోర్ట్ చేస్తూ మనకు ఇచ్చినటువంటి ముఖ్య జాబ్ చార్ట్ ఉద్దేశాలను, ఆ CPSC 12 రకాల ఆరోగ్య సేవలను మనం ఇవ్వాల్సిన పని ఉంది. తద్వారా ప్రజలకు ఆరోగ్య సేవలను, నేషనల్ హెల్త్ ప్రోగ్రామ్స్ మొత్తం అన్ని రకాల అన్ని వాళ్ళకి అందేలాగా చూడాలి. కానీ ఈరోజు మనం చేస్తున్న పని ఏంటంటే మిగతా క్యాడర్ల పనులు చేస్తూ ఉన్నాము. దానికి మెడికల్ ఆఫీసర్లు, DMHO level officers state వాళ్ళ పేర్లు చెప్పి, స్టేట్లో మాకు ప్రోగ్రాంలో ఓవరాల్గా ఇది చెప్పారు అది చెప్పారని చెప్పి లేనిపోని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి అనగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. ఈరోజు పెన్షన్లు ఒక ANM గారు ఇస్తూ ఉంటే అది ఆపలేని పరిస్థితిలో ఒక ఆఫీసర్స్ ఉన్నారు. అక్కడ ఆపలేక మన మీద మన దగ్గరికి వచ్చి మనల్ని జూలుం చేసి మీరు వచ్చి ఇమ్యునేషన్ వేయండి, ఇదే ఇమ్యునేషన్ లీవ్స్ వచ్చినప్పుడు మరుసటి రోజు వేసుకోండి అమ్మా, లేదా 2 డేస్ తర్వాత వేసుకోండి అమ్మా, అడ్జస్ట్ చేసుకోండి అమ్మా అని చెప్పేది ఇది పోయి సిహెచ్ఓలు వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటే వాళ్ళ పనులలో జోక్యం చేసుకొని మీరు ఎందుకు చేయరు, మనసుకు తీసుకుంటారు ఎందుకు అర్థం కావట్లేదు ఆఫీసర్స్. ఎవరు చేసే పని వాళ్ళు చేపియాల్సిన పని మీతో ఉంది, కానీ వాళ్ళకు ఉన్న సమస్యను పరిష్కరించకుండా వాళ్ళకు మీరే ఒక ఆల్టర్నేటివ్ను సృష్టించి వాళ్ళకు వాళ్ళు లీవ్ తీసుకునేలాగా చేసే పరిస్థితికి తీసుకొచ్చారు డిపార్ట్మెంట్లో. ఇది కరెక్ట్ కాదని మేము ఆ డిపార్ట్మెంటు మీన్ పర్టికులర్ ఆఫీసర్స్ చెప్తా ఉన్నాము. ఇది ఆల్రెడీ మేము కూడా స్టేట్లో మాట్లాడినాము, గట్టిగానే మేము కూడా మాట్లాడినాము. మేమైతే ఆల్టర్నేటివ్ కాదు, టెక్నికల్ సపోర్ట్ చేయనీకి వచ్చినాము. టెక్నికల్గా ఖచ్చితంగా ప్రతి పారామీటర్ ప్రతి నేషనల్ హెల్త్ ప్రోగ్రాంలో సపోర్ట్ చేస్తాము. దాంతోపాటు మా జాబ్ చార్ట్ మేము కూడా చేసి ప్రజలకు ఆరోగ్య సేవలు ప్రాపర్గా అందేలాగా మేము కృషి చేస్తాము తప్ప మా జాబ్ చార్ట్ చేసుకుంటా కంప్లీట్గా ANM గారి జాబ్ చార్ట్ మొత్తం చేసుకుంటా కంప్లీట్గా ఆశమ్మ గారి జాబ్ చార్ట్ మొత్తం మేమే చేయాలంటే మానసికంగా శారీరకంగా మనిషి అనేవాడు ఎవరు చేయలేడు, అది మీకు తెలుసు. అయినా కూడా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు గత 6 ఏళ్ళుగా. ఇక చెల్లవు, ఇక ఆటలు సాగవు ఇవి. ఈ మాట ఖచ్చితంగా చెప్తాను నేను. ఎవరి జాబ్ చార్ట్ వాళ్ళే చేస్తారు, ఎవరి టెక్నికల్ సపోర్ట్ ఎవరికి ఏమి ఇవ్వాలో అదే చేస్తాము. ఎందుకు మేము బలేవ్వాలి, ఎందుకు ఒక్కరే బలేవ్వాలి? మానసికంగా శారీరకంగా ఒకరు చేయగలుగుతారా? రెండు పనులు ఇద్దరు జాబ్ చార్ట్ ఒకరు చేస్తారా? ఏమంటే మెమో ఇస్తాం, రాస్తాం, గ్రీనింగ్తో రాస్తాం, మీ అంతా చూస్తాం, టెర్మినేట్ చేస్తాం. చేయండి, ఎంతమందిని చేస్తారో చేయండి. జనాలకు తీసుకుపోతాం మ్యాటర్ని, ప్రజల్లోకి తీసుకుపోతాం, జరుగుతున్న అన్యాయాన్ని గట్టిగా తీసుకుపోతాం. మేము కూడా చెప్తాం, గవర్నమెంట్కి చెప్తాం, మేము కూడా చెప్తాం ఏం జరుగుతుంది. ఎన్ని రోజులు మాట్లాడలేదనే కదా మీ యొక్క ధీమా, కరెక్ట్ కాదు ఇది. మానుకోండి, ఇప్పటికన్నా మానుకోండి, అర్థం చేసుకోండి. మేమేదో చీడ పురుగులాగా అయితే చూడొద్దు డిపార్ట్మెంట్లో. ఫస్ట్ థింగ్ ఇది గుర్తుపెట్టుకోవాలి అందరు ఆఫీసర్స్ కానీ ఎవరైనా సరే డిపార్ట్మెంట్లో మెడికల్ ఫెటర్నిటీలో MLHP అంటే ఒక పురుగులా చూసి వస్తున్నారు. మేము వచ్చిన ముఖ్య ఉద్దేశాలు వేరు, మాతో చేపించుకున్నటువంటి పనులు వేరు డిపార్ట్మెంట్లో. సో మానాల తిరుపతి డిస్టిక్లో నేనైతే అందరికీ చెప్తా ఉన్నా సిహెచ్ఓస్కి, ఎవరు కూడా మనం ఆల్టర్నేటివ్ కాదు, మనం చేయాల్సిన పని టెక్నికల్ సపోర్ట్ వాళ్ళకి అన్ని నేషనల్ హెల్త్ ప్రోగ్రామ్స్లో చేస్తాము తప్ప వాళ్ళు రారు, వాళ్ళు పెన్షన్స్కి పోతారు, వాళ్ళు మెటర్నిటీకి పోతారు, చైల్డ్ కేర్కి పోతారు. వాళ్ళు వచ్చినాకనే వాళ్ళకు ఏఎన్ఎంలు వచ్చి వేరే ఏఎన్ఎంలు వచ్చి సాయం చేయరు. ఒక ఏఎన్ఎం గారికి ఒక ఏఎన్ఎం గారు లుక్ ఆఫ్టర్ కాదు, సిహెచ్ఓనే లుక్ ఆఫ్టర్ అని ఇన్సిస్ట్ చేస్తే మాత్రం ఎవరు ఒప్పుకోవద్దు. కన్సర్న్ డిఎంహెచ్ఓ సార్తో ఖచ్చితంగా మాట్లాడదాము. ఇష్టానికి ఎవరి పాటికి వాళ్ళు డిసిషన్ తీసుకొని సిహెచ్ఓని ఇన్సిస్ట్ చేయడం అయితే మంచిది కాదు. సిహెచ్ఓస్ అందరు నిలబడండి గట్టిగా, అందరం కలిసి మాట్లాడదాము, తెంచేద్దాం ఇప్పుడు ఇష్యూని తెంచేద్దాం.
ఎవ్వరు కూడా ఎవరి మాటలకి భయపడాల్సిన పని లేదు. ఈరోజు మన జాబ్ చార్ట్ మనమే చేసుకోవాలా. ఏ మెడికల్ ఆఫీసర్ గారు రారు, సూపర్వైజర్లు ఎవరు రారు, వీళ్ళకి ఎవరికి ఏ పనులు చెప్పరు. కేవలం CHO CHO CHO. వీళ్ళు ఎవరు రాకున్నా మనమే చేయాలి. మన పని ఎవరు చేస్తారు? స్టేట్ నుంచి ఎవరో చేస్తారా? ఎవరు చేయరు. మనమే సర్వే కావాలా. ఇట్లా కామ్గా ఉంటే కష్టం. ఇంకా మాట్లాడదాం, మనం కూడా బయట తిరుగుదాం, బయట ఎక్కుదాం, రోడ్లు ఎక్కుదాము, డిఎంహెచ్ ఆఫీస్ దగ్గర కూడా పోదాము, సార్తో కూడా మాట్లాడదాము, కలెక్టర్ సార్ దగ్గర కూడా పోదాము, మాట్లాడదాము. వాళ్ళు పనులు చేయకుండా లీవులు పెడతా ఉన్నారు ఇమ్యునైజేషన్ ప్రోగ్రామ్ టైంలో. పెన్షన్లు తీసుకుంటున్నారు, వాళ్ళు చెప్పారు చేస్తున్నారు వాళ్ళు. అది ఆపేది పోయి సిహెచ్ఓలు చేయాలని మనం ఇన్సిస్ట్ చేయడం కరెక్ట్, అది చాలా తప్పు. మాట్లాడదాం. ఎవ్వరు కూడా ఒక విషయంలో అందరు కలిసికట్టుగా ఉండండి. ఎవరు కూడా డివేట్ కావద్దు. ఫస్ట్ థింగ్ తిరుపతి కానీ ఇంకొక డిస్టిక్ కానీ. Thank you.